హనుమకొండ జిల్లా బి దేవరపల్లిలో సహారా పరివార్ బాధితులు పాదయాత్ర చేపట్టారు. ఆ సంస్థను నమ్మొద్దని, డైరెక్టర్లను వెంటనే అరెస్ట్ చేయాలని నినాదాలు చేశారు. పేద ప్రజలు నమ్మి కూలీ నాలీ చేసి సంపాదించి సహారా ఇండియాలో పొదుపు చేశామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఆ డబ్బులు కాలపరిమితి కూడా చెల్లించకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని భావోద్వేగం వ్యక్తం చేశారు. పొదుపు చేసుకున్న తమ డబ్బును తమకు ఇప్పించేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కోరారు.
గత 15 సంవత్సరాలుగా సహారా ఇండియా అనే సంస్థ, ఈ సహారా ఇండియా సంస్థ ముఖ్యంగా భారతదేశంలో 50 సంవత్సరాలుగా ఉండిందండి. కానీ 15 సంవత్సరాలుగా దేశం దేశభక్తి అనే ముసుగులో జనాల్ని మోసం చేయడం జరిగింది. దేశభక్తి అని ముఖ్యంగా దేశభక్తి అనే పేరుతో, చారిటీ అనే పేరుతో క్రికెట్ స్పాన్సర్స్ అని, లేకపోతే ఇంకా మిగతా చారిటీ ప్రోగ్రామ్స్ అని చెప్పి జనాలను మోసం చేయడం జరిగింది. ఈ సంస్థ ద్వారా కోట్లాది రూపాయలు మోసం జరిగినా కూడా ఇంతవరకు ప్రభుత్వాలు, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం స్పందించకుండా కేంద్ర ప్రభుత్వమే స్వయంగా సహారా ఇండియాని సంకలో వేసుకొని తిరుగుతున్నది. కేంద్ర